అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా healthy laddu recipe చూపిస్తాను. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి పాకం కూడా అవసరం లేదు. పిల్లలకి, పెద్దలకి, ముఖ్యంగా వయసు వచ్చిన ఆడపిల్లలకి రోజు ఒకటి ఇవ్వడానికి ట్రై చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు నువ్వులు వేసుకొని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ బ్రౌన్ కలర్ నువ్వులు తీసుకున్నాను, కానీ మీ దగ్గర వైట్ నువ్వులు ఉంటే వైట్ అయినా తీసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే మనకి లోపల వరకు ఈవెన్గా వేగి కమ్మగా ఉంటుంది లడ్డు. చిటపటలాడే వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని దింపేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా దోరగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి రెండింటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసేసుకోండి, లేదంటే పొట్టుతో సహా అలాగే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొట్టు తీసేసాను. ఇలా నీట్గా పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనం ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటే ఇలా పొడిలాగా వస్తుంది, లేదంటే పేస్ట్ అయిపోతుంది. ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. వీటిని కూడా ఆఫ్ చేసుకుంటూ మిక్సీ ఆన్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్ ఆయిల్గా మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. ఇవి రెండింటిని కలుపుకోవాలి. ఇలా కొంచెం కలుపుకున్నాక ఇందులో నుంచి ఒక పిడికెడు వరకు తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం పిండి వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుంది. బెల్లం ఒకటే గ్రైండ్ చేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది కదా. ఇలా గ్రైండ్ చేసుకొని తీసేసుకొని ఇందులోకి వేసేసుకొని మొత్తం బెల్లము ఈ పిండికి పట్టేటట్టుగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి. ఎలాంటి పాకం అవసరం లేకుండా చాలా చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. హెల్త్కి చాలా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, చక్కగా వచ్చింది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో రోజు ఒకటి పెట్టారంటే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. ఈ healthy and tasty laddu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.